గత వైసీపీ 5 ఏళ్ల ప్రభుత్వ పాలనలో కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్లలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం సర్పంచ్ నిధులను కేటాయిస్తే వాటిని ఉపయోగించే ఊసే లేకుండా మాయం చేసిన సర్పంచ్ నిధులను తక్షణం కూటమి ప్రభుత్వం మంజూరయ్యేలా చూడాలని వెంకట నాయన్పల్లె సర్పంచ్ నీలం చంద్రశేఖర్ నాయుడు మీడియా ద్వారా తెలిపారు. ఆయన మాట్లాడుతూ గత వైసీపీ 5 ఏళ్ల ప్రభుత్వంలో విడుదల కావాల్సిన సర్పంచ్ నిధులను ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో వచ్చే నిధులను సర్పంచ్ ఖాతాల్లో జమ చేస్తే పల్లెల్లో ఉన్న సమస్యలను తీర్చడానికి ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంపై ప్రత్యేక చొరవ తీసుకుని నిధులు మంజూరయ్యేలా చూడాలని తెలిపారు.
వెంకటనారాయణపల్లి గ్రామ సర్పంచ్ అయిన శీలం చంద్రశేఖర్ని మాట్లాడని అంటే, గతంలో జరిగినటువంటి సర్పంచుల యొక్క నిధులు సక్రమంగా అందక గ్రామాలు ఎంతో వెనుకబడిపోయినాయి. ఆ నిధులను తిరిగి మంజూరు చేస్తే గ్రామంలో పారిశుద్ధ్యం అయితేనేమి, నీటి వసతులు అయితేనేమి, ఎక్కడివెక్కడ వాళ్ళకు లేబర్ కూడా జీతాలు ఇచ్చుకోలేక, మోటార్ రిపేర్లు చేసుకోలేక చాలా వెనుకబడిపోయినాము. కావున గతంలో రావాల్సినటువంటి నిధులను కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఆలోచించి ఆ నిధులను కూడా మంజూరు చేస్తే గ్రామాలలో అభివృద్ధి ముందుకు సాగుతుంటుంది. ఈ వరదలకు దానికి మోటార్లు ఇవన్నీ చెడిపోవడంతో గత నిధులు ఈ నిధులతోనైతే గ్రామం ముందుకు నడవడానికి బాగుంటుంది. సర్పంచులకు కూడా గ్రామంలో స్వతహాగా ఏం చేయలేని పరిస్థితి అయినది. గతంలో వచ్చినటువంటివి చూపించడము, మళ్ళీ వాళ్ళు వేరే రూట్లలో మళ్ళీ రిటర్న్ పోవడము, దీనివల్ల ముందుకు రాకుండా ఎక్కడ చేసిన పనులు, మోటార్లు రిపేర్ చేసిన బిల్లులు కూడా ఇంతవరకు మంజూరు కానటువంటి సచివాలయాలు, గ్రామాలు ఎన్నో ఉన్నాయి. వారు ఎవరికి చెప్పుకోలేక గతంలో కొంత భిక్షాటన జరిగినటువంటి పరిస్థితులు కూడా అందరికీ తెలిసిందే. కావున ప్రజల నుంచి మేము నారా చంద్రబాబు నాయుడుని ప్రస్తుతం కోరడం ఏమంటే, అదేవిధంగా వీటి కోసం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా కృషి చేసి ఈ నిధులను మళ్ళా గ్రామ పంచాయతీలకు మంజూరు చేయగలరని ప్రజల తరఫున నేను విన్నవించుకుంటున్నాను.
నా డిప్యూటీ సీఎం 250 కోట్లు రిలీజ్ చేసినాడు కదా, మీకు ఇప్పుడు అకౌంట్లో లేక రాలేదా?
డిప్యూటీ సీఎం గారు చేసినటువంటివి ఇంకా మాకు యాప్స్ ఏదో రిలీజ్ కావడం లేదంట. అది ఈ వారంలోన రిలీజ్ అవుతుంది, అకౌంట్లోకి జమ అవుతాయని సంబంధిత అధికారులు తెలియజేయడం అయినది.
మీ ఊర్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయి, గ్రామంలో ఉన్నటివి వాటర్ ఇవన్నీ సమస్యలు ఉన్నాయి వెంకటనారాయణపల్లి నందు కూడా. కానీ ఇప్పుడిప్పుడే ఈ ఫండ్స్ రిలీజ్ చేసినారు కాబట్టి కొత్త పైప్ లైన్ పాతవి అన్నీ చేసుకోవడానికి అవకాశాలు ఎంతో ఉంటాయి.